హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మా గల్లీలో ముగ్గుల పోటీ స్టార్ట్ చేసినాం. అయితే మా గల్లీలో ఉన్న వాళ్ళందరూ ముగ్గులు వేయడానికి అయితే రెడీ అయ్యారు. పోయినసారి కూడా మేము ముగ్గుల పోటీ వీడియో తీసినాం, ఈసారి కూడా చేయాలనుకుంటున్నాం. అయితే వీళ్ళందరూ ఇట్లా ఎవరు మంచిగా ముగ్గు అంటే అందరు మంచిగానే వేస్తారు, ఒకరికైతే ఫస్ట్ విన్నర్ని సెలెక్ట్ చేస్తూ ఉంటుంది కాబట్టి వీళ్ళందరూ ఇట్లా ఎవరు మంచిగా ముగ్గేస్తారో ఒకటైతే సెలెక్ట్ చేయండి. వీళ్ళైతే ఇప్పుడు ముగ్గులు వేయడం స్టార్ట్ చేస్తారు. మా వాళ్ళు అయితే ముగ్గులు వేయడానికి రెడీ అయ్యారు. ఎవరి ప్లేస్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు అన్నట్టు నాకు ఇంత ఇంత బార్డర్ గీసుకుంటారు అందరు.
తీసుకొని పోండి. మంచిగా అయ్యారు ముగ్గు అయితే.
ఓకే.
ప్రైజ్ అయితే నేను తీసుకుంటా, సన్ని కత్తి నేనే తీసుకుంటా.
ఓకే ఓకే.
కలర్లు
కలర్లు బందేనా?
వైట్ పెడతాను.
వైట్తోనే వేయాలి, కలర్లు బందే.
వీళ్ళకు ముగ్గులు వేయడానికి ఎవరి ప్లేస్ వాళ్ళకి కావాలని చెప్పి లైన్ గీయమంటే నేను లైన్ గీస్తున్నా. ఇక్కడైతే నందిని అయితే ముగ్గు స్టార్ట్ చేసింది. పిల్లలైతే ఎవ్వరు కూడా అసలు చుక్కల ముగ్గులు అనేటివి వేస్తలేరు, అందరు చాక్బీస్తోనే ముగ్గులు వేస్తారు. నేనేమో ముగ్గు పిండి తీసుకొచ్చిన ఎక్కువ, కానీ దాన్ని ఎవ్వరు కూడా ఒక్కరు కూడా వాడలేరు, మొత్తం చాక్బీస్లే.
వినీల్ అదేంటిది, ఏ ముగ్గు?
చూడండి పిల్లలైతే ఇక్కడ నుంచి అక్కడి వరకు ముగ్గులు వేయడం అయితే స్టార్ట్ చేసిండ్రు. వీళ్ళకి ఏంటంటే తింపుడు ముగ్గులు చుక్కలై ఉంటాయి చూడండి, అవి అయితే రావంట. ఈ డిజైన్స్ అయితే పర్లేదు మంచిగానే వేసారు. దీంట్లో అయితే ఇప్పుడు కలర్లు నింపుతుండ్రు. ఇక్కడైతే నందిని కుండ ముగ్గు వేసింది, మధ్యలో కుండ చుట్టూ ఫ్లవర్ లాగా డిజైన్ వేసింది. సంక్రాంతి పండగ అనగానే ముందుగా ఆడపిల్లకు గుర్తొచ్చేది ముగ్గులు. అయితే ఈ ముగ్గుల పోటీ వీడియో మేము పోయిన సంవత్సరం చేసినాం, వీళ్ళకి మంచిగా అనిపించిందంట. ఈసారి కూడా వదిన ముగ్గుల పోటీ వీడియో తీయరా అని చెప్పి అడిగితే వీళ్ళ కోసం అని చెప్పి మేము మళ్ళీ ముగ్గుల పోటీ వీడియో తీస్తున్నాం. అలాగే వీళ్ళైతే మంచిగా వేస్తున్నారు, వీళ్ళకి కూడా ప్రాక్టీస్ అవుతుంది, ఒకటి ఇంట్రెస్ట్ ఉంటుంది వేయడానికి, భయం అనేది ఉండకుండా వేయచ్చు. అందుకోసం అని చెప్పి ఈసారి కూడా మేము ముగ్గుల పోటీ వీడియో తీస్తున్నాం. అందరివి ముగ్గులు వేయడం అయితే అయిపోయింది. వాళ్ళు వేసిన ముగ్గుల్లో వాళ్ళకి నచ్చిన కలర్స్ అయితే నింపుతున్నారు.
అమ్మ ఈ ముగ్గులన్నీ మీ ముగ్గురియా?
గిరినాది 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 లాస్ట్ నాలుగు నాయి.
అమ్మ మీరు బాగా వేసిరుగా ముగ్గులు, మరి అందరికంటే ఎక్కువ వేసిరు మరి మీరు, మీకే ప్రైజులు ఇవ్వాల కదా. గిట్ చూడరి.
జెండా దించురాని.
చెకింగ్ చేసడానికి మేడం వస్తుంది.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
చేయవా చెకింగ్ చేయవా?
ఇట్లా వైట్తో ఎత్త అయిపో గ్రీన్లో.
మా వాళ్ళు ముగ్గులు ఎత్తారు ఇక ముగ్గులు వెళ్ళి. ఏం ముగ్గురు అది? ఆయుధ పూజనా?
అంటే ఆ ముగ్గులన్నిటికీ దిష్టి బదాలుగా కుంటి ఇక్కడ అమ్మో
లవ్వు.
డేంజర్ జోన్లు ఉన్నాయి ఇవన్నీ.
ముగ్గులు వేసుడు అయితే కంప్లీట్ అయింది. ఒక్కొక్కల ముగ్గు ఎట్లుందో చూసుకుంటూ పోదాం. కానీ నీ ముగ్గులు పెట్టడం కొట్టు.
చున్నీ వేసుకున్నదా? నీ పేరేం పేరే?
My name is Sanvita.
Sanvitha. Sunny ముగ్గిది.
సన్నే కూర్చుంది అక్కడ.
Hi friends, I'm Nandini.
Nandini ముగ్గు. నువ్వు ముందు పోవు కదా, నేనే మాట్లాడాలా?
ఇద్దరు కదా ముగ్గు దగ్గరికి నావిత అంత దూరం ఉంది.
Hi friends, I'm Navitha.
Navitha ముగ్గు చూపియావా?
నవ్విత ముగ్గు చూపించిన కదా, చూపించిన.
చూపించినావు.
నా ముగ్గు పెట్టరా?
చెప్పు.
My name is Manogna.
నార్మల్గా మాట్లాడరు, స్కూల్ కాదు ఇది, స్కూల్. మనోజ్ఞ ముగ్గు. పతంగులు, చెర్గడలు, కుండ.
కుండ
కుండలు ఏంటిది అది? నెయ్యా? దాన్ని ఏమంటారు?
పాలు పాలు పొంగుతుంది.
పాలు వంగిస్తారా?
My name is Akshara.
తెలుగులో చెప్పురే.
నా పేరు అక్షర.
Akshara.
అక్షర. ఇంకా hello madam.
My name is Vinila.
నీలా.
దీనిలోనే కూర్చుంది అక్కడ.
నువ్వే కూర్చున్నట్టున్నది ముగ్గిడ. Next
I am Vaishnavi.
Vaishnavi. ముగ్గు చిన్నగా ఉంది, లోపల విస్తీర్ణం ఎక్కువ వేసింది పెద్ద.
I am Varsha.
My name is Akshara.
Akshara. Telugu మాట్లాడేటోళ్ళు లేరు ఇక్కడ, మొత్తం ఇంగ్లీష్. పేరు చెప్పు.
నా పేరు వర్షిని.
సూపర్ చెప్పింది ఇట్లా.
వాళ్ళ అక్క తమ్ముడు కష్టపడి ముగ్గేశారు.
చూసిరు కదా ఇవి ముగ్గులు. ఈ ముగ్గులలో మీకు ఏదైతే నచ్చిందో ఒకసారి కామెంట్ చేయండి వీడియో చూసిన తర్వాత.
అయ్యో ఇంకా అక్కడ ఉన్నారు కదా, చూపియా కాదు.
వాళ్ళు అరే ఉన్నారు ఈడ శుద్ర పూజ జరిపించారు మా పిల్లలు, డేంజర్ అట. నీ పేరు?
నీ పేరు చెప్పురా.
My name is Shanti.
Shanvi,
ముగ్గు
Ammulu, Nandika.
Indika.
ముగ్గులు ఇవి
వా, వీళ్ళు మొత్తం రోడ్ అంతా వర్క్ చేసి. ఫ్రెండ్స్ చూసిరు కదా ముగ్గుల పోటీ వీడియో అయితే కంప్లీట్ అయింది. మన వాళ్ళందరూ డిజైన్ చేసిర్రు. చుక్కల ముగ్గులు ఏమంటే ఏరాదట వాళ్ళకి మొత్తం డిజైన్ చేసిర్రు. సో ఇందులో మీకైతే ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ చేయండి. మేమైతే డిసైడ్ చేసి ప్రైజులు అయితే ఇద్దామని తీసుకొచ్చినాం. ఫస్ట్ ప్రైజ్ ఎవరికి ఇద్దాం మీరు రేపు?
తెలియదు.
మీరే చెప్పు.
ఇదేనా ఫస్ట్ ప్రైజ్ అయితే ఎవరికి
తెలియదు.
ఎవరికి ఇవ్వాలా? మీరే చెప్పు, ఎవరి ముగ్గు మంచిగా ఉంది? ఫస్ట్ ప్రైజ్ అయితే సన్నీ ముగ్గు మంచిగా ఉంది. సన్నీ డిజైన్ వేసింది.
సన్నీని ముగ్గేయమంటే సన్నే కూర్చున్నాడు.
సో ఫస్ట్ ప్రైజ్ సన్నీకి.
Second.
Second prize ఎవరికి? సెకండ్ ప్రైజ్ వర్షకి. క్లాప్స్ కొట్టరు. అరే మొత్తానికి క్లాప్స్ లే. థర్డ్ ప్రైజ్ దీనికి స్టిక్కర్ వేయలేడా? థర్డ్ ప్రైజ్ అయితే నందినికి. క్లాప్స్. మిగతాది అందరికీ మన దాంట్లో పార్టిసిపేట్ చేసారు కాబట్టి మొత్తం మందికి మనిషికి ఒక షీల్డ్ ఇస్తున్నాం. సో లాస్ట్ పోయిన సంవత్సరం విన్నరు అక్షర ఫస్ట్ ప్రైజ్.
ఫస్ట్
కాకపోతే ఈసారి అంత ఇంట్రెస్ట్ చూపలేదు ముగ్గుల మీద. నెక్స్ట్ మనోజ్ఞ దా. క్లాప్స్ కొట్టుర్రి. అరే దా వినీల, వినీల కూడా మస్తు కష్టపడ్డది. అక్షర క్లాప్స్ కొట్టుర్రి. అరే జ్యోతి అందరికి. దా వైష్ణవి.
అయ్యో గాలనే పడుతుంది మనం పోతలేము.
ఇంకా ఎవరికి?
ఇక్కడ ఒక మిస్ అయింది.
నవిత. Claps claps. ఇంకా అక్షర, అక్షరనా?
రైట్, లాస్ట్ ఛత్ర పూజకి
వర్షిని దా. ఇక లాస్ట్ ఇక ఇంకోటి ఏముంది?
ఇంకా బాయ్స్ ముగ్గు.
చిత్రపూజకి.
అందరికి వచ్చినాయి.
అందరికైతే వచ్చేసినాయి ప్రైజులు అయితే.
నీకా ఇంకొన్నాయి అట్లా
సో మా గల్లీలో అయితే ముగ్గుల పోటీ సక్సెస్ఫుల్గా జరిగింది. అందరినీ పిలుచుకురాంగా పిలుచుకురాంగా వచ్చిర్రు. అందరు అప్పాలు చేసుకునే బిజీలు ఉన్నారు కాబట్టి ఎవరు రాలేదు. సో ఇంకా మంది అత్త అనుకున్నారు కానీ దాదాపుగా ఒక 20 ప్రైజులు అట్లా తీసుకొచ్చినాం. కాకపోతే అందరు రాలేరు కాబట్టి ఇక లోపలనే ఉన్నాయి. చూసిరుగా మా వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేసి
కామెంట్ అయ్యి
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
గంట కొట్టిల్లి. Bye friends.
నువ్వేం మాట్లాడా మొత్తం
మాట్లాడుతున్నావు కదా ఇంకేం.
మా మ్యాజిక్.
అసలు ఈ దీనికి ప్రైజ్ ఇవ్వాలా? క్షుద్ర పూజకు మొత్తం ముగ్గేసిర్రు. చూసిరుగా వీడియో అంతవరకు బాయ్ బాయ్.
Happy Pongal.
చెప్తావు మళ్ళీ. అరే ఒకసారి ఇటు దింపరా. అందరికీ ముందుగా
Happy Pongal.
తెలుగులో చెప్పుర్రి.
Happy Sankranti.
Happy Sankranti కాదు, సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పురి.
సంక్రాంతి శుభాకాంక్షలు.
గట్లా డన్.